నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము మోషే కొండ దిగకుండా తడవు చేయట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నద్దకు కూడి వచ్చి లెమ్ము మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము ఐగుప్తులో నుండి మమను రప్పించిన ఆ మోషే అనవాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పి అందుకు అహరోను మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులను బంగారు పోగులను తీసి నా యొద్దకు తిండని వారితో చెప్పగా ప్రజలందరూ తమ చెవులను బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగరతో రూపమును ఏర్పరిచి దాన్ని పోతపోసిన దూడగా చేసెను అప్పుడు వారు ఓ ఇస్రాయేలు ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీటము కట్టించెను మరియు అహరోను రేపు ఎహోవాకు పండుగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి కాగా ఎహోవా మోషేతో ఇట్లానను నీవు దిగివెళ్లు ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోతపోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బరినర్పించి ఓయ ఇస్రాయేలు నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొని రనను మరియు ఇట్లనెను నేను ఈ ప్రజలను చూచిన్నాను ఇదిగో వారు లోబడినొల్లని ప్రజలు కావన నీవు ఊరకుండుము నా కోపము వారి మీద మండును నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా మోషే తన దేవుడైన ఎహోవాను బ్రతిమాలుకొని ఎహోవా నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లును కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను నీ కోపాగ్ని నుండి మళ్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపడుము నీ సేవకులైన అబ్రహామును ఇస్సాకును ఇస్రాయేలును జ్ఞాపకం చేసుకును నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ది చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చేదననియూ వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియూన్నారు వారితో నీ తోడని ప్రమాణం చేసి చెప్పితివనెను అంతట యహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను మోషే శాసనములు గల రెండు పలకలను చేత పట్టుకుని కొండ వచ్చెను ఆ పలకలు ఇరు ప్రక్కలను వ్రాయబడినవి అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను ఉండెను ఆ పలకలు దేవుడు చేసినవి ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చే వ్రాత ఆ ప్రజలు పెద్ద కేకలు వేయించుండగా యహోషువ ఆ ధ్వని విని పాళెములో యుద్దధ్వని అని మోషేతో అనగా అతడు అది జయధ్వని కాదు అపజయధ్వని కాదు సంగీత ధ్వని నాకు వినపడుచున్నదనెను అతడు పాళెమునకు సమీపింపగా ఆ దూడను వారు ఆడుటను చూచెను అందుకు మోషే కోపము మండెను అతడు కొండ దిగువను తన చేతుల్లో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను మరియు అతడు వారు చేసిన ఆ దూడను తీసుకుని అగ్నితో కాల్చి పొడిచేసి నీళ్ల మీద చల్లి ఇస్రాయేలీల చేత దాని త్రాగించెను అప్పుడు మోషే నీవు ఈ ప్రజల మీదకి ఈ గొప్ప పాపము రప్పించినట్లు వారు నిన్ను ఏమి చేసిరని అహరోను అడగగా అహరోను నా ఏలినవాడా నీ కోపము మండనీయకము ఈ ప్రజలు దుర్మార్గులను మాట నీ వెరుగుదువు వారు మాకు ముందు నడుచుటకు ఒక దేవతను చేయము ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన వాడకు ఈ మోషే ఏమాయనో మాకు తెలియదనిరి అందుకు నేను ఎవరి యొద్ద బంగారము ఉన్నదో వారు దానిని ఓడదీసి తెండని చెప్పిని నేను దాని అగ్నిలో వేయగా ఈ దూడ ఆయనను ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని ఉండెను అందుకు మోషే పాలెము యొక్క ద్వారమున నిలిచి ఎహోవా పక్షిముననున్న వారందరూ నాయద్దకు రండి అనగా లేవీలందరినూ అతని ఎద్దకు వచ్చిరి అతడు వారిని చూచి మీలో ప్రతివాడును తన కత్తిని తన నడుమున కట్టుకుని పాలెములో ద్వారము నుండి ద్వారమునకు వెళ్లుచు ప్రతివాడు తన సహోదరుని ప్రతివాడు తన చెలికాని ప్రతివాడు తన పొరుగువానిని చంపవరెనని ఇస్రాయలీల దేవుడైన ఎహోవా సెలవిచ్చుతున్నాడనను లేవీలు మోషే మాట చొప్పున చేయగా ఆ దినమున ప్రజలలో ఇంచుమించు మూడు వేల మంది కూలిరి ఎలయనగా మోషే వారిని చూచి నేడు యహోవా మిమ్మను ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియేగాని తన సహోదరుని మీద పడియేగాని యహోవాకు మిమ్మను మీరే ప్రతిష్ట చేసుకునేను మరునాడు మోషే ప్రజలతో మీరు గొప్ప పాపము చేస్తునక యద్దకు కొండ ఎక్కి వెళ్లేదను ఒకవేళ మీ నాకు ప్రాయశ్చిత్తము చేయగలనేమో అనిను అప్పుడు మోషే యద్దకు తిరిగి వెళ్లి అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకుని అయ్యో నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథంలో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుసున్నానెను అందుకు యహోవా ఎవడు నా ఎదుట పాపము చేసినో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేదును కాబట్టి నీవు వెళ్లి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించదనని మోషేతో చెప్పాను అహరోన కల్పించిన దూడను ప్రజలు చేయించినందున ఎహోవా వారిని బాధపెట్టెను